Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి 2వ తారీఖు 7వ నెల 2025 బుధవారం. తిరుపతి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం, జ్యూస్, పొడికాయలు, త్రీ రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ఉంది. Second quality top and top rate వచ్చేసి 250 రూపాయల నుంచి 300, 320 రూపాయలు అయితే ఉంది. First quality top and top rate వచ్చేసి 350 రూపాయల నుంచి 400, 450, 500 అయితే. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ అండ్ టాప్ rate వచ్చేసి 500 రూపాయలు.